సినిమా 100 రోజులు ఆడితే సూపర్ హిట్, కానీ సర్కారు 5 ఏండ్లు నడిపితేనే బంపర్ హిట్. కానీ కొన్ని రాష్ట్రాలల్లో ఏ పార్టీకి చక్కగా బలం లేక సర్కార్లు ఉత్తగానే కూలిపోతున్నాయి. 5 ఏండ్లు పలానా పార్టీయే పవర్లుంటదన్న గ్యారంటీ ఏం లేదు. మన తానట్లేం లేదు. కాంగ్రెస్ కు ఫుల్ మెజార్టీ ఇచ్చిండ్రు పబ్లిక్. ఇయాల్టికి బరాబర్ 100 రోజులు పవర్లకొచ్చి మరి ఏలుబడి ఎట్లున్నదో చూడాలే కదా.
ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను.
ప్రగతి భవన్ ముంగట కంచెల్ వీకుడు, పూలే భవన్ లో దరఖాస్తులు తీసుకున్నాడు. 100 రోజులలో 5 గ్యారంటీలు అమలు, ఆర్టీసీలో 23 కోట్ల మంది ప్రయాణాలు, 4.5 లక్షల ఇందిరమ్మ ఇండ్ల పథకం సురువు, 500కే గ్యాస్ సిలిండరు, 200 యూనిట్ల దాకా కరెంటు ఫ్రీ, ఆరోగ్యశ్రీ పద్దు 10 లక్షలకు పెంపు, దావోస్కెళ్లి 40,000 కోట్ల పెట్టుబడులు, పాత బస్తీకి మెట్రో రైలు, రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్, సింగరేణి కార్మికులకు కోటి రూపాయల ఇన్సూరెన్స్, 11,000 పోస్టులతోటి మెగా డిఎస్సి, టీఎస్ జాగల టీజీ, జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతము, మారుస్తున్నారు తెలంగాణ తల్లి రూపము, 3 నెలల 30,000 జాబులు, కొత్త హైకోర్టుకు 100 ఎకరాలు, టీఎస్పీఎస్సీకి కొత్త చైర్మన్, గ్రూప్ 1 కొత్త నోటిఫికేషన్, రాజీవ్ రహదారిపై ఎలివేటెడ్ కారిడారు, హైదరాబాద్ నిజామాబాద్ రూట్ల double decker corridor, Babu Jagjivan Ram Bhavan opening, Bairamalguda flyover ribbon cutting, Kodangal ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన, అవార్డు పెట్టిరు గద్దరన్న పేరు మీద, సిటీ డెవలప్మెంట్ కు మాస్టర్ ప్లాను, మూసిని ముద్దుగా చేస్తానికి డిజైను, ఫస్ట్ నాడే సాలరీ, ఆర్టీసీలకు పెరిగిన పిఆర్సీ, 2,75,000 కోట్లతోటి బడ్జెట్, అప్పులతోటి సర్కారు ఫైటు, ఒడిచిన సర్పంచుల కాలము, జెండా వందనంలో తెలంగాణ రథము, సంబురం అనిపించింది మేడారము. ఇక రాజకీయాలు చూస్తే ఫామ్ హౌస్ లో కాలు జారిపడ్డ పెద్ద సారు, దవాఖానకొచ్చిన సీఎం సారు, 6 లక్షల కోట్ల అప్పుల మీద శ్వేతపత్రము, 50 లక్షల సంపద తయారైందని శ్వేతపత్రము, అసెంబ్లీకి కేసీఆర్ సార్ దుమ్మాలు, మండలికి ఇద్దరు ఎమ్మెల్సీలు, ల్యాండ్ క్రూజర్ల మీద రచ్చ, డెవలప్మెంట్ మీద సభల చర్చ, పాతింటికొచ్చిన పెద్ద సారు, పలకరిస్తానికొచ్చిన జగన్ గారు, మేడిగడ్డను చూసి వచ్చిన అఖిల పక్షము, మల్లో నాడు పోయిన ప్రతిపక్షము, ప్రాజెక్టుల అప్పగింత మీద కొట్లాట, కాళేశ్వరం మీద పోట్లాట, ప్రధానమంత్రిని కలిసిన ముఖ్యమంత్రి, పెద్దన్న మాట మీద పంచాయతీ, సర్కారు కూలుతుందని డైలాగులు, సీఎంను కలుస్తున్న ఎమ్మెల్యేలు, అసెంబ్లీకి రాని కేసీఆర్ సారు బయట మీటింగ్ల జోరు, జంప్ అవుతున్న బీఆర్ఎస్ ఎంపీలు, టికెట్లు తీసుకొని లీడర్లు, మల్లన్నోళ్ళ కబ్జాలు కూల్చుడు, మునంబెట్టి కాంగ్రెస్ వాళ్ళం కలుసుడు, పోటీకి కవితక్క దూరము, టానిక్ దందాల నేరము, తిట్టుడు మంచిది కాదన్న పాత సీఎం, పొట్టు పొట్టు తిడుతున్న కొత్త CM, Praveen Rao phone tapping, Ramanna నడిపిన కార్ రేసింగు, బీఎస్పీ తోటి బీఆర్ఎస్ దోస్తి, డెవలప్ చేస్తారట పాత బస్తీ, రెండు పార్టీల కొత్త ఎంపీలు, ప్రమాణం చేయని ఎమ్మెల్సీలు, గోల్మాలైన గొల్ర స్కీము, మిషన్ భగీరథల స్కాము, ఆటోలో తిరిగిన రామన్న, ధర్నా చౌకుల కవితక్క, ఫ్రీగా చేయాలట ఎల్ఆర్ఎస్, కార్ ఆఫీస్ ల్యాండ్ మీద కేసు, ధరణి కమిటీ బయటేసిన దందాలు, కాళేశ్వరం మీద విచారణలు. ఓ ఇట్లా చెప్పుకుంటే పోతే బొచ్చడున్నాయి గాని కాంగ్రెస్ ఏలువాడి నూరో నాడు ముఖ్యమైన యాద్ చేసినాము.